Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఏడవ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. తన మార్గమున వర్ధిల్లు వానిని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వారిని చూచి వ్యసనపడకుము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద మానవునిగా జీవించినప్పుడు ఆయన ఎవరిని కూడా తృణీకరించడం కానీ హేళన చేయడం కానీ చేయలేదు. ఆయన అందరికీ కూడా సహాయం చేస్తూనే అందరికీ ఉపకారి అయి జీవించారు. తన దగ్గరికి వచ్చిన వారిని శారీరకమైన అలానే ఆత్మీయమైన ఆకలి కూడా తీర్చారు. తప్పు చేస్తుంటే హెచ్చరించారు. తండ్రి తన బిడ్డలకు చెప్పినట్లుగా ఎన్నో జాగ్రత్తలు చెప్పారు. ప్రజలందరి కోసం ఎన్నో అద్భుతాలు చేశారు, ఆశ్చర్యకార్యాలు చేశారు, దయ్యాలను వెళ్ళగొట్టారు, రోగులను స్వస్థపరిచారు. అయితే వీటన్నిటినీ అందరూ ఒకేలాగా స్వీకరించలేకపోయారు. కొందరేమో అనుమానించారు, మరికొందరు అవమానించారు. శాస్త్రులు పరిసయ్యులు అయితే చంపాలి అనే చూశారు, మరికొందరు చంపడానికి రాళ్ళు తీసుకున్నారు. ఎందుకు? కారణమేంటి? ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారిని చంపాలని చూశారు? కారణం ఒక్కటే, వారు చెప్పేవన్నీ తప్పుగా అనిపిస్తాయి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి రావలసిన ఘనత, వాళ్ళకి చెందాల్సిన గౌరవం యేసుక్రీస్తు ప్రభువారికి వచ్చేస్తుంది. అదొక్కటే వాళ్ళకున్న భయం. మార్కు సువార్త మూడవ అధ్యాయం ఆరో వచనంలో ఉంటుంది, పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని ఆయన్ను ఎలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం రెండు నుండి ఏడు వచనాలు కూడా మనకి ఇవే మాటలు కనిపిస్తాయి. మనలో కూడా ఈరోజు ఇలాంటి వాళ్ళు చాలామంది కనిపిస్తూ ఉంటారు. గొప్ప పేరు రావడం కోసం, అందరి మెప్పు పొందుకోవడం కోసం, అందరి మన్ననలు, అందరి గౌరవం పొందుకోవడం కోసం ఎదుటివారిని వెర్రివారిగా చేయడానికి, ఎదుటివారిని హేళన చేయడానికి, ఎదుటివారిని బాధపరచడానికి, మోసం చేయడానికి కూడా వెనకాడరు. వీళ్ళు హీరోలు, వీళ్ళేదో అందరిలో the great అనిపించుకోవడం కోసం ఎదుటి వాళ్ళని జోకర్లు చేయడానికి కూడా వెనకాడరు. కానీ దీనివల్ల దేవునికి ఎంత దూరం అవుతున్నాం, లోకం ముందు క్రైస్తవ్యం ఎంతగా నవ్వుల పాలవుతుంది అనేది మాత్రం ఆలోచించరు. చెడ్డ తలంపులు కలిగి చెడు కార్యాలు చేస్తూ మనుషులను మెప్పు కోరుతూ జీవిస్తూ ఉంటారు. అందుకే వాక్యంలో ఉంటుంది, అలాగే వీరు వెలుపల మనుషులకు నీతిమంతులుగా అగుపడుచున్నారు కానీ లోపల వేషధారణతోనూ అక్రమముతోనూ నిండి ఉన్నారు అని మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో. అవును, కపటం, అసూయ, ద్వేషం, జారత్వం, వ్యభిచారం, అక్రమం, అన్యాయం, లోభత్వం ఇవన్నీ కూడా కలిగి ఉండి పైకి మాత్రం ఎంతో మంచివారిగా జీవిస్తూ ఉన్నాం.
అందుకే అధికారం కోసం ఎన్నో చోట్ల ఎన్నో ప్రమాదాలు గురి చేస్తూ ఉన్నారు. లోకానికి న్యాయం తీర్చాల్సిన మనమే ఈరోజు న్యాయం కోసం వేటినో ఆశ్రయిస్తూ ఉన్నాం. ఎన్నో కుటుంబాలలో ఆస్తి గొడవలు జరుగుతున్నాయి. ఎందరికో సం సంబంధాలు కూడా తెగిపోతూ ఉన్నాయి. ఆనాడు శాస్త్రులు, పరిసయ్యులు లోకానుసారులైన హెరోదీయులతో కలిసి యేసుక్రీస్తు ప్రభు వారిపై పన్నాగాలు పన్నారు. ఏ విధంగా చంపాలి అని ఆలోచన చేశారు. ఆలోచన చేయటమే కాదండి, ఆయన్ని సిలువకు అప్పగించి నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఆ రక్తం మీద మాపై, మా బిడ్డలపై వచ్చి ప వచ్చి పడినా పర్వాలేదు అని కూడా చెప్పుకున్నారు. ఫలితంగా ఆ టైటస్ రా అనే రాజు చేత ఎన్నో హింసలకు గురయ్యారు. ఈరోజు నీవు కూడా ఎవరిపైనైనా ఇలాంటి ద్వేషాన్ని, పగను, కలహాన్ని, మత్సరమును నీ హృదయంలో దాచుకున్నావేమో, లేక ఇంకెవరైనా నీ మీద ఇలాంటి ద్వేషం కలిగి ఉన్నారేమో, ఇలాంటి పగను, ఇలాంటి కలహాన్ని నీ మీద ఇంకా వారి హృదయాల్లో ఏవేవో ఆలోచనలు కలిగి ఉన్నారేమో. దాని నిమిత్తం మనం కూడా ఏదైనా చేయాలని ఆలోచనలు చేస్తున్నామేమో, లేకపోతే మనకేదైనా అవ్వాలని ఇతరులు ఆలోచన చేస్తున్నారేమో. కానీ ఆఖరికి జరిగింది ఏంటో తెలుసా? శాస్త్రులు, పరిసయ్యులు అలానే ఇశ్రాయేలీలు తెలియక చేసిన పాపానికి ఆ తర్వాత ఎంతగానో బాధపడ్డారు. కానీ నేడు మన ప్రియమైన దేవుడు మనకి అలాంటి స్థితి రాకముందే చెప్తున్నారు, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడొద్దు అని, దుష్కార్యములు చేయువారిని చూచి నువ్వు మత్సరపడొద్దు అని, అలానే దుర్మార్గులను చూసి కూడా నువ్వు వ్యసన పడొద్దు, భక్తిహీనులను చూసి కూడా మత్సరపడొద్దు, కోపం మానుకో, ఆగ్రహాన్ని విడిచిపెట్టు, వ్యసన పడొద్దు అని సామెతల గ్రంథంలో కూడా మనం చూస్తాం. నీకంటే గొప్ప ఘనత, పేరు, ప్రఖ్యాతులు ఎవరో పొందుకుంటున్నారని, నీకంటే గొప్పగా ఎదుగుతున్నారని ఎదుటి వారిని చూసి మనం వ్యసన పడకూడదు. అది కీడుకే కారణం అని వాక్యం సెలవిస్తుంది ఉన్నప్పుడు దాన్ని గ్రహించి ఆ వ్యసనాన్ని మనం విడిచిపెట్టుకుంటే తప్పకుండా దేవుడు మనల్ని హెచ్చించే దినం రాబోతుంది. అట్టి కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు తండ్రి. దేవా, ఇదిగో తన మార్గమున వర్ధిల్లు వారిని చూచి వ్యసనపడొద్దని వాక్యం సెలవిస్తుంది. అవును తండ్రి, కొన్నిసార్లు భక్తిహీనులు ప్రబలుతున్నప్పుడు, భక్తిహీనులు ఎంతగానో వర్ధిల్లుతున్నప్పుడు, మేము ఎంత భక్తి చేస్తున్నా ఏంటి మా జీవితంలో ఈ బాధలు, ఈ కష్టాలు, ఏంటి ఈ వేదన అని ఒక్కొక్కసారి వ్యసన పడుతూ ఉన్నాం. దేవా, అది కూడా మా జీవితాల్లో లేకుండా దాని నుంచి మమ్మల్ని దూరపరచండి తండ్రి. మీలో ఆత్మీయంగా ఎదిగే కృపను దయచేయండి. మా జీవితంలో ఏది జరిగినా అంతా మా మంచి కోసమే నీవు ఉద్దేశించి ఉన్నావు అన్న ఆలోచన కలిగి ఉండడానికి సహాయం చేయండి. ఈ దినాన్ని పరిశుద్ధపరిచి పవిత్రపరచండి. మా పనుల్లో, ప్రయాణాల్లో, అన్ని విషయాల్లో మీ కృప తోడుగా ఉంచి నడిపించి ఆత్మ సహాయాన్ని దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.